Divyang Rakshak foundation ఆధ్వర్యంలో రిహానా గారి సహకారంతో నిరుపేదలకు బట్టలు పంపిణీ. divyang rakshak foundation ఆధ్వర్యంలో food కలెక్షన్ మరియు పాత బట్టలు కలెక్ట్ చేసి నిరుపేదలకు మరియు యాచకులకు పంపిణీ చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో ఫౌండేషన్ సభ్యులు మిగిలిన భోజనాన్ని, బట్టలన్నీ నిరుపేదలకి అందజేయాలి అనుకుంటే eight five double zero double zero double nine two eight నెంబర్కు సంప్రదించమని తెలియజేయడం జరిగింది. ఈ పిలుపు మేరకు పొదిలి వాస్తవ్యులు శ్రీ ఎస్కే రెహానా గారు వారి పిల్లల బట్టలను ఫౌండేషన్ కి అందజేయడం జరిగింది. ఫౌండేషన్ నిర్వాహకులు ఆ బట్టలను భద్రపరిచి ఈ రోజు పొదిలిలోని కాలేజీ రోడ్డులోని తిరుగుతున్న నిరుపేద పిల్లలకు ఈ బట్టలను అందజేయడం జరిగింది. దీని సందర్భంగా నరసింహారావు మాట్లాడుతూ రెహానా గారు ఇచ్చిన బట్టలు నిరుపేద పిల్లలు తీసుకుని ఈ రోజు ఒక పండుగలాగా భావిస్తున్నారు. వారి సంతోషం మాటల్లో చెప్పలేము. ఇదే విధంగా రిహానా గారి లాగానే మిగతా వారు కూడా మీకు తోచిన సహాయాన్ని మరియు మీరు వాడగా మిగిలిన బట్టలు సరిపోక పక్కన పడేసి ఉంటారు కదా, ఆ బట్టలను మాకు అందించినట్లయితే సకాలంలో నిరుపేదలకు, దివ్యాంగులకు అందజేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫౌండర్ నరసింహారావు, శ్రీను, ఆంజనేయులు, బ్రహ్మారెడ్డి, రాధ తదితరులు పాల్గొన్నారు.